రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత పంచాయతీ ఎన్నికల్ని రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కార్యకర్తలపైన దాడులు చేయటం, తిరిగి బాధితులపైనే 307 కేసులు పెట్టి వేధించే పరిస్థితి గురి చేయటం, రెండో పక్కన ఎవరైనా గౌరవపూర్వకంగా గెలుపొందిన మా పార్టీ సర్పంచులు, ఉదాహరణకి తీగల బంజర్లో మొన్న కొణిజర్ల మండలం తీగల బంజర్ మా సర్పంచ్ పోయి వైరా ఎమ్మెల్యే గారిని కలిశారు. కలిస్తే బలవంతంగా మెడలో కండ వేశాడు. ఇది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఎన్నికల వరకే రాజకీయాలను పరిమితం చేయాలి. ఆ తర్వాత గ్రామాభివృద్ధి కోసం గ్రామంలో ఉన్న ఏ సర్పంచ్నైనా గౌరవించే పరిస్థితి ఉండాలి తప్ప దానికి భిన్నంగా ఈరోజు మా సర్పంచుల్ని వేధించటం, ఒత్తిడి చేయటం, ఎక్కడైతే వర్కులు చేశారో, ఎక్కడెక్కడ వర్కులు చేశారో, బిల్లులు ఎక్కడ రావాలనో అవి మీకు రావాలంటే మా పార్టీలో చేరమనే విధంగా ఒక వారం రోజులు కూడా కాలే ప్రజలు తీర్పిచ్చి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి కొనసాగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించండి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే సర్పంచులుగా గెలిచారో వాళ్ళకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవించండి. వాళ్ళకి రావాల్సిన నిధులు కానీ బాధ్యతలు కానీ నేరుగా ఏ సర్పంచ్ ఉన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీ సర్పంచులకు ఆ గ్రామ పంచాయతీ జనాభా ప్రకారం నిధులు వస్తాయి. కొంత ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు రాకపోవచ్చేమో కానీ అంత మాత్రాన మీరు గ్రామ పంచాయతీలని నిర్వీర్యం చేసే కుట్ర, ప్రతిపక్షాలు గెలుపొందిన దాంట్లో BRS గెలుపొందిన సర్పంచుల్ని నిర్వీర్యం చేసే కుట్ర చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు ఇప్పటికే మీ రెండేళ్ల పరిపాలన పట్ల మీరు ఎంత ఇబ్బందులు పెట్టి ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి పోటీ చేసిన అభ్యర్థులను భయభ్రాంతులకు గురి చేసి గ్రామాలకు వెళ్ళి మా సర్పంచ్ గెలిస్తేనే ఇల్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని బెదిరించినా కూడా మరి KHAMMAM జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా 30% పైన మా సర్పంచులు గెలుపొందడం జరిగింది. చాలా చోట్ల మేము బలపరిచిన అభ్యర్థులు కూడా గెలుపొందడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు రాజకీయాలకు అతీతంగా జరుగుతుంటాయి. అట్లాంటి సందర్భంలో కూడా మరి మినీ అసెంబ్లీ ఎన్నికలను తలపించే విధంగా మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేసినా సర్వం ఒడ్డినా కూడా మా సర్పంచులు గెలుపొందారు. ఇప్పటికైనా మరి మీరు ఈ వేధింపు చర్యలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో పక్కన మొక్కజొన్న సీజన్ ప్రారంభమైంది.
ఇప్పటికే చింతకాని కానీ, బోనకల్లు కానీ, లేదా తల్లాడ కానీ కొన్ని మండలాల మొక్కజొన్న సాగు ఎక్కడైతే అవుతుందో యూరియా దొరక్క పక్కనున్న ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి 600 రూపాయలకు కొనుగోలు చేయాల్సిన దుస్థితి రైతాంగానికి నెలకొన్నది. పోయిన సీజన్లోనే వర్షాకాలంలో ఇదే రకమైన పరిస్థితి ఉంది. తిరిగి మళ్ళీ యూరియా కొరత ఇప్పుడు రైతాంగాన్ని వేధిస్తున్నది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈ యూరియా కొరతని నివారించే దానికోసం దృష్టి పెట్టండి. మీరు ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ సక్రమంగా రైతాంగానికి అర్థం కావట్లే, గ్రామాల అది అవగాహన లేదు. ఆ విధంగా కాకుండా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో, ఎవరైతే నిజమైన రైతులో గుర్తించే వ్యవస్థ వ్యవసాయ శాఖలో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతాంగానికి యూరియా సరఫరా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ దాడుల్ని వీటన్నిటినీ ఏదైతే తీవ్రతరం చేసి మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఈ అన్నిటికీ ఎక్కువగా గురవుతున్న నియోజకవర్గం మధిర కానీ KHAMMAM అసెంబ్లీలో కొంత పార్ట్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా లింగాల కమల్ రాజు గారు మాట్లాడతారు.
ఈరోజు మీడియా సమావేశానికి హాజరైనటువంటి ప్రింటు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, అలాగే ఈ మీడియా సమావేశంలో ఇప్పుడే మీ ముందు మాట్లాడినటువంటి మాజీ సత్తుపల్లి శాసనసభ్యులు, సీనియర్ నాయకులు సండ్ర వెంకటవీరయ్య గారికి, అలాగే KHAMMAM పట్టణ పార్టీ అధ్యక్షులు నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా సహచర మండల పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో మధిర నియోజకవర్గం 4 మండలాలు మొదటి ఫేసులో జరిగినాయి, ఒక మండలం రెండో ఫేసులో జరిగింది, మిగిలినటువంటి నియోజకవర్గాలు మూడో ఫేసులో జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకున్నట్లుగా ఈ ఫలితాలు రాలేదని వాళ్ళు అనుకున్నది, ప్రత్యేకించి మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం గారు ఉన్నాడు, ఏదైనా మా ద్వారానే జరిగిద్ది, అసలు నామినేషన్లు కూడా వేయటానికి వీల్లేదు, మొత్తం పంచాయతీలు ఇనానమస్ కావాలి, మాకు ఇనానమస్గా మీరు ఇస్తే మేము గ్రామాల్లో అభివృద్ధి చేస్తామనేటువంటి ప్రలోభాలు పెట్టారు. అనేక గ్రామాల్లో ఒత్తిళ్లు చేశారు. కానీ ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా మొత్తం మధిర నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో పోటీలు జరిగినాయి. ప్రజాస్వామ్యంలో పోటీ చేయటం అనేది ఒక హక్కు, కానీ అటువంటి హక్కుని వినియోగించుకున్నటువంటి వారి మీద ఎమర్జెన్సీని తలదన్నే విధంగా మధిర నియోజకవర్గంలో దాడులు అనేది జరుగుతూ ఉన్నాయి. గెలిచిన దగ్గర దాడి చేస్తున్నారు, ఓడిపోయిన దగ్గర దాడి చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు చూస్తే చింతకాని మండలంలో రామకృష్ణాపురం చాలా మేజర్ గ్రామ పంచాయతీ, కౌంటింగ్ ఇంకా పూర్తి కాలేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కొద్దిగా మెజారిటీ వచ్చిందని తెలవగానే ఆ కౌంటింగు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తల మీద తీవ్రమైనటువంటి దాడి చేయటం అనేది జరిగింది. కౌంటింగ్లో ఉన్నటువంటి ఏజెంట్లు కూడా ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆ ఊళ్ళో దాడి చేసి భయభ్రాంతులు చేసి మేము దరఖాస్తు ఇస్తే కాలుకి తీవ్రమైనటువంటి ఫ్రాక్చర్ అయితే కూడా ఈ రోజు వరకు పోలీసు ఎటువంటి స్పందన అనేది జరగలేదు. అలాగే అదే మండలంలో కొదువూరులో BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గెలిస్తే ఇండ్ల మీద పడి దాడి చేస్తే ఇద్దరికి తలకాయలు పగిలినాయి. ఆ రోజుకు ఆ రోజే పోలీసు అక్కడ స్వయంగా ఉండి చూశారు, కానీ గొడవని నిరోధించలేకపోయారు. కానీ ఆ రోజు మా వాళ్ళు పిటిషన్ ఇస్తే ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం పోలీసు వైపు నుంచి స్పందన లేదు. కానీ నిన్న తెల్లవారుజామున మంచాల మీద ఉన్నటువంటి వాళ్ళని లేపుకొని పోయి రిమాండ్ చేసినటువంటి పరిస్థితి మా పార్టీ కార్యకర్తల్ని. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా అయినట్టుగా ఎక్కడా కూడా దాఖలాలు లేవు. అలాగే బోనకల్ మండలంలో ఆళ్లపాడు గ్రామంలో మా పార్టీ గెలిచింది. 22వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వాళ్ళు సరదాగా ఊళ్ళో సంతోషంగా ఒక ర్యాలీ చేసుకుంటే రోడ్డు మీద పడినటువంటి బుక్కాని ఆధారంగా చేసుకొని మా ఇంటి ముందు పోశారని తెల్లారి పొద్దున్నే ఎవరైతే యాక్టివ్గా ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళని పట్టుకొని కొడితే వాళ్ళకి తలకాయలు పగిలినాయి. అదే రోజు బోనకల్ పోలీస్ స్టేషన్లో పిఎస్లో దరఖాస్తు చేస్తే పోలీసు కనీసం సేమ కుట్టినట్టు కూడా స్పందించకుండా తెల్లారి పొద్దున్నే మళ్ళీ మా బట్టి గారు ఈ ఊరు నుంచి పోతున్నాడు, నువ్వు ముగ్గు పోయాలని మల్టీపర్పస్ వర్కర్ను పట్టుకొని కొడితే ఆ పెనుగులాటలో కొట్లాటలో కాంగ్రెస్ ఆయనకి ఏదో కొద్దిగా గీరకపోయిందని చెప్పి ఇమీడియట్లీగా మా వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తును తారీఖు మార్చి వీళ్ళు తెల్లారి ఇచ్చినట్టుగా చేసి వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తును తీసుకొని గంటలోనే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం అనేది జరిగింది. ఎటువంటి గాయాలు లేవు. అతన్ని తీసుకొచ్చి ఇక్కడ KHAMMAM గవర్నమెంట్ హాస్పిటల్లో స్పెషల్ రూమ్లో పెట్టి సూపరింటెండెంట్ తోటి ఫోన్ చేపించి ఆయనకేదో ఇంజూరీస్ అయినట్టుగా చిత్రీకరించి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఇలా ఉన్నటువంటి వాళ్ళని లేనటువంటి వాళ్ళ మీద భయభ్రాంతులు చేసి ఆ గ్రామంలో ఒక ఎమర్జెన్సీ లాగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే మధిర మండలంలో తొండల గోపారంలో ఎలక్షన్ల కంటే ముందు ఒక 2 రోజుల ముందు ఆ ఊళ్ళో గొడవ జరిగింది. ఆ ఊళ్ళో గతంలో ఉన్నటువంటి పాత కక్షలు, వాళ్ళ కుటుంబాల మధ్య ఉన్నటువంటి తగాదాలు, వాటి ఆధారంగా అక్కడ గొడవ జరిగితే ఆ ఊళ్ళో కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అర్ధరాత్రి పూట వాళ్ళని తీసుకొచ్చి రిమాండ్ చేయటం అనేది జరిగింది. అంటే ఈ కాలంలో ఇంతవరకు కూడా ఎక్కడ అర్ధరాత్రిలో తీసుకొచ్చి తెల్లవారుజామున మంచాల మీద పడుకున్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి రిమాండ్లు చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ మధిర నియోజకవర్గంలో మాత్రం మరి అటువంటి ఎమర్జెన్సీ లాగా ప్రజలు 6 గ్యారంటీలు ఇస్తారని వాళ్ళు కాంగ్రెస్కు ఓటేస్తే అక్రమంగా కేసులు పెట్టడం ద్వారా ఈరోజు మధిర నియోజకవర్గంలో కార్యకర్తల్ని, ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఇంకా అనేక ఘర్షణలు జరిగిన గ్రామాల్లో చిన్న చిన్న ఘర్షణలు ఇంకా మీ దృష్టికి తీసుకురావట్లే. కానీ గెలిచినటువంటి సర్పంచుల్ని మీరు ఎలా పరిపాలన చేస్తారు, మీరు వచ్చి సరెండర్ అయిపోండి, మీరు వచ్చి సార్ని కలవండి అని చోటా మోటా కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి చేయటం, అలాగే మరి రానటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఫోన్ మాట్లాడించండి అని చెప్పేసి మాట్లాడటం, ఇట్లా రకరకాలుగా వాళ్ళు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల ఒత్తిళ్లు, తీవ్రమైనటువంటి ఒత్తిళ్ళకి గురి చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అంతేకాదు, రానున్నటువంటి కాలంలో మీకు ఏ స్కీమ్ రావాలన్నా, ఏ పథకం రావాలన్నా మా ద్వారా వచ్చింది తప్ప మీరు గెలిచిన ఉపయోగం లేదు, అందుకనే మీరు మా పార్టీలో చేరండి అని గెలిచిన దగ్గర దాడులు చేస్తున్నారు, వాళ్ళు ఓడిపోయిన దగ్గర దాడులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఇప్పుడు KHAMMAM నియోజకవర్గంలో ఉన్నటువంటి జింకల తండాలు మనం చూసాం. ఎందుకంటే ఖమ్మానికి కోతవేటు దూరంలో ఉంటుంది. జింకల తండాలో అదే రకమైనటువంటి మరి జరిగింది. అలాగే సింగరేణి మండలం, వైరా నియోజకవర్గంలో సింగరేణి మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇస్తామని చెప్పి ప్రచారం చేయటం అనేది జరిగింది. మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, మీరు గెలవటం అనేది శాశ్వతం కాదు, మీరు గెలిచినటువంటి గెలుపు అనేది శాశ్వతం కాదు. ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయి 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. రానున్నటువంటి కాలంలో మరి గెలిచేది మీరేనా? మీరే శాశ్వతంగా ఉంటారా? ఎవరు శాశ్వతంగా ఉంటారు? అందుకనే ప్రజలు మీ పాలన మీద విసుగు చెందారు, ప్రజలు మీ పాలన పట్ల నమ్మకం కోల్పోయారు. అందుకనే గ్రామాల్లో BRS పార్టీ ఒక అసెంబ్లీ ఎన్నికల తరహాలో జరిగినటువంటి ఎన్నికల్లో BRS పార్టీ పట్ల మరి విశ్వాసం పెరిగింది, కేసీఆర్ గారి పట్ల నమ్మకం పెరిగింది. కేసీఆర్ గారి ద్వారా మాత్రమే గ్రామాల్లో అభివృద్ధి జరిగిద్ది అనేటువంటి నమ్మకంతో ప్రజలు ఓట్లేశారు. మీరు గెలిచినటువంటి 2 సంవత్సరాల కాలంలో ట్రాక్టర్లు మూలన పడ్డాయి. మరి ఆ ట్రాక్టర్లు చూసినటువంటి వాడికి కాంగ్రెస్కు ఓటేయాలని ఎక్కడ అనిపించలేదు. అందుకని BRS పార్టీకి ఓటేసి గెలిపించడం అనేది జరిగింది. దాన్ని మీరు మరి తట్టుకోలేక ఇటువంటి దాడులు అనేది చేస్తూ ఉన్నారు. పోలీస్ యంత్రాంగం కూడా అనేక సందర్భాల్లో సండ్ర గారు కానీ, ఇంత ముందు మరి జిల్లా అధ్యక్షుల వారు వారి నాయకత్వంలో సిపి గారిని అనేక సందర్భాల్లో ఈ గ్రామాల్లో కలిసినాం. మా మీద దాడి జరిగింది. గత పార్లమెంటు ఎన్నికల్లో ఇదే ఆళ్లపాడు గ్రామంలో పోలింగ్ బూత్లో మా ఏజెంట్పై దాడి జరిగితే స్వయంగా సిపి గారిని కలిసి మీరు ఇటువంటి దాన్ని కట్టడి చేయాలని చెప్తే ఆనాడు సిపి గారు స్పందించుంటే ఈ గొడవలు జరిగి ఉండేవి కాదు. కానీ పోలీసులు కూడా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా మరి మండలాల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే పోలీస్ స్టేషన్కి ఇతర పార్టీ వాళ్ళు పోవటం నేరం అన్నట్టుగా భావిస్తూ ఉన్నారు. కానీ మా దగ్గరకు వస్తే న్యాయం జరిగిద్ది అనేటువంటి భరోసా పోలీసులు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. అందుకనే డిప్యూటీ సీఎం గారు అయ్యుండి నియోజకవర్గంలో అభివృద్ధిలో ఆదర్శంగా ఉండాలి, గ్రామాలను తీర్చిదిద్దేటువంటి దాంట్లో ప్రజలకు కల్పించేటువంటి సౌకర్యాల్లో మరి నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ కేసులు పెట్టించి అక్రమంగా దాడులు చేసి బెదిరింపులు చేసి లొంగ తీసుకోవాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తే మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మీ బెదిరింపులకి మీ ఉడతూపులకి మరి భయపడేటువంటి వాళ్ళు కాదు, తాటాకు చప్పుళ్ళకి భయపడేటువంటి వాళ్ళు కాదు. అందుకనే అనేక పోరాటాలని అనేక ఉద్యమాలను నిర్వహించినటువంటి గడ్డ మధిర నియోజకవర్గం. అందుకనే ఇటువంటి చర్యల్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి చర్యల్ని మానుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి భట్టి విక్రమార్క గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాను. మీరు చెబుతున్నారని, లేకపోతే మీ ద్వారా మీ కార్యకర్తలు మీ తాబేదారులు చెబుతున్నారు, మరి సారు దృష్టిలో ఉన్నది, అందుకని మీరు జాగ్రత్త చేయాలంటే పోలీసులు మరీ అతి ఉత్సాహంగా కూడా చేస్తా ఉన్నారు. నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను. రామకృష్ణాపురం గ్రామంలో BRS పార్టీ జెండా కట్టి ఉన్నది. ఇది ఎప్పుడో ఇది BRS పార్టీ మరి పార్టీ ఆవిర్భావం అయిన తర్వాత ఈ దిమ్మె కట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత ఈ దిమ్మెని ఆ ఏరియాలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ఎవరో మా పార్టీలో నుంచి ఒకళ్ళు ఇద్దరు జాయిన్ అయ్యారు కాంగ్రెస్లో అని చెప్పేసి ఈ దిమ్మెకి మరి కాంగ్రెస్ పార్టీ రంగేస్తా ఉంటే మేము ఈ ఫోటో పెట్టాము ఎస్ఐ గారికి సిఐ గారికి. ఆ తర్వాత రంగు వేస్తున్నప్పుడు లైవ్లో తీసినటువంటి ఫోటోని, సార్ ఇట్లా జరుగుతూ ఉంది అన్యాయంగా, దీన్ని మీరు ఆపు చేయండి, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా మరి నాయకులు ఉన్నప్పుడు కొంతమంది ఈ జిల్లాలో కూడా ఆఫీసులు కట్టించారు, మరి ఆఫీసులు వాళ్ళు ఎత్తుకొని పోలా, వాళ్ళ ఆఫీసులు రంగులు మార్చలే, ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పాం. ఆ తర్వాత పోలీసులు పట్టించుకునే కారణంగా అదే దిమ్ముకి 3 రంగులు వేసి మరి కాంగ్రెస్ పార్టీ ఇది చేస్తాం. అంటే ఇంతకంటే అరాచకం, ఇంతకంటే దుర్మార్గం ఇది ప్రజాస్వామ్యంలో తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నదా? మరి మీ నాయకుడేమో ఓటు చోరీ జరిగిందని రాజ్యాంగాన్ని పట్టుకుని మీరు తిరుగుతా ఉన్నారు. మరి ఇక్కడ అసలు ఏం రాజ్యాంగం ఉల్లంఘన జరుగుతూ ఉంది, ఎట్లా జరుగుతూ ఉంది, ఒక్కసారి మీరు ఆలోచించుకోమని నేను భట్టి గారికి మరి ఇది చేస్తా ఉన్నాను. అందుకనే ఇటువంటి అరాచకాలు మేము ఒక మచ్చుతునగా ఉదాహరణకు మాత్రమే ఇటువంటి తీసుకొచ్చాం. ఇటువంటి అనేకం జరుగుతూ ఉన్నాయి. మా కార్యకర్తలు గెలిచిన చోట ఊరేగింపు చేసుకోవాలంటే డీజే ఉండదు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచిన దగ్గర వాళ్లే పోలీసు వాళ్ళే దగ్గరుండి డీజిల్ నడపడం కోసం మరి చాలా గ్రామాల్లో చేశారు. అంటే ఏంటి ఈ రకమైనటువంటి అన్యాయం, ఈ రకమైనటువంటి అరాచకం అనేటువంటి దాన్ని మరి తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించాలి. మధిర నియోజకవర్గంలో మరి అధిక పని అసలు రాజ్యాంగం అనేది, పోలీస్ వ్యవస్థ అనేది, లా అండ్ ఆర్డర్ అనేది ఉన్నదా లేదా అనేది మరి తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అందుకనే ఎవరి మీదనైతే అక్రమంగా అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారో, ఎవరి మీదనైతే అక్రమంగా కేసులు పెట్టి రిమాండ్ చేశారో, అందులో ఉన్నటువంటి వాళ్ళని, లేనటువంటి వాళ్ళని, ఎవరైతే యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉంటారో వారి మీద కేసులు పెడతా ఉన్నారు. ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ నాయకులు డైరెక్ట్గా ఫోన్ చేసి నువ్వు ఆ పోస్ట్ తొలగించకపోతే మరి నీ సంగతి చూస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఘటన ఉన్నది. ఇందాక సండ్ర వెంకటవీరయ్య గారు చెప్పినట్టుగా యూరియా కొరత ఉన్నది. యూరియా కొరత మధిర నియోజకవర్గంలో మొక్కజొన్న అత్యధికంగా వేసినటువంటి బోనకల్లు చింతకాని మండలంలో ఉన్నది. బోనకల్లు మండలం ముష్టికుంట గ్రామంలో ఒక రైతు పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర నుంచి యూరియా కొనుక్కొని వచ్చి ఆ బిల్లుని సోషల్ మీడియాలో పెట్టి ఆయన పోస్టింగ్ పెడితే నువ్వు దీన్ని డిలీట్ చేయకపోతే నీ సంగతి చూస్తామని ఇంటికి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బెదిరిస్తే అతను పోస్టింగ్ డిలీట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే సోషల్ మీడియాలో మాట్లాడేటువంటి హక్కు లేదు, బయట మాట్లాడేటువంటి హక్కు లేదు. మరి ఇంత నియంత పాలనలాగా నియంతృత్వం అనేది మధిర నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. ఇది మొత్తం కూడా భట్టి నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారి యొక్క మరి కనుసైగల్లో నడుస్తా ఉంది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకనే దీన్ని వెంటనే ఆపు చేయాలి. మీరు చెబుతున్నటువంటి రాజనీతి, మీ రాజ్యాంగ పరిరక్షణ అనేది అది మధిర నియోజకవర్గంలో కూడా మరి నిలబెట్టే దానికోసం మీరు బాధ్యత వహించాలని చెప్పేసి నేను మీ ద్వారా మరి వారికి హెచ్చరిక చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇటువంటి అరాచకాలు ఇది కొత్త కాదు, మేము దాన్ని చూడటం కొత్త కాదు. ఎటువంటి దాడులు చేసినా, ఎటువంటి అన్ని అక్రమమైనటువంటి కేసులు పెట్టినా మా పార్టీని మేము కాపాడుకుంటాం, కార్యకర్తలను కాపాడుకుంటాం అని చెప్పేసి మీ ద్వారా మరి వారికి హెచ్చరిక చేస్తూ ఇటువంటి చర్యలు మానుకోవాలని మీ ద్వారా వారికి డిమాండ్ చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అవసరం.
ఇట్లా అమ్మ ఇచ్చేసి ఒక్క నిమిషం స్నాక్స్ తీసుకో. ఉపేందర్ ఇట్లా ఇట్లా అమ్మ, నువ్వు ఇటు నుంచి రా.
ఇప్పటిదాకా ఆపుకున్నావా?
ఇప్పటివరకు ఆపేయండి. ముందు నుంచి రండి, ముందు నుంచి రండి. ఒకళ్ళు వెనక్కి ఇవ్వండి అమ్మ. అక్కడ సీరియల్ ఉపేందర్.